తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఆరు గ్యారంటీల్లో భాగంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించింది. ఈ బస్సు సౌకర్యంతో ప్రజలంతా హ్యాపీగా ఉన్న కొందరు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ బతుకులు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆటో నడుపుకొని జీవనం సాగించేటువంటి ఆటో డ్రైవర్లు. మరి వారి యొక్క మనోవేదనను గురించి అడిగి తెలుసుకుందాం.
పార్టీ వస్తే మార్పు వస్తుంది అనుకున్నాము, కానీ ఇట్లా ఆటోలకు ఇదవుతుందని మేము అనుకోలేము ఎప్పుడు కూడా.
ఓకే, అంటే మీరు కోరుకున్న మార్పు ఇది కాదంటారు.
ఏంది ఇది, ఆటోలకు ఇబ్బంది పెట్టి ఒకళ్ళకు న్యాయం చేసి ఒకళ్ళకి అన్యాయం చేయడం కరెక్ట్ కాదు కదా. అది చేస్తే అందరికీ చేయాలి. ఇప్పుడు స్కూల్లో ఫీజులు కానీ ఇంకా హాస్పిటల్లో కానీ ఏదన్నా వాళ్ళకి తగ్గిస్తే ఓకే. గ్యాస్ కానీ ఇప్పుడు వేరేది ఏదైనా తగ్గిస్తే అంటే అందరికీ వస్తుంది. ఇప్పుడు ఒకళ్ళకి ఇది చేసి ఒకళ్ళకి అంటే కష్టం, చాలా ప్రాబ్లం అవుతుంది చాలా.
ఓకే, అంటే మామూలుగా రోడ్డు ట్యాక్స్ అవి తగ్గించారని అన్నారు కదా, అదేమన్నా వర్తిస్తుందా?
రోడ్ ట్యాక్స్ ఎంత ఉంది మేడం? సంవత్సరంకి ఆరు వందలు ఐదు వందలు ఉంది. ఇన్సూరెన్స్ ఎంత ఉంది? అప్పుడు మూడు మూడు వందలు ట్యాక్స్ ఉండే, మూడు వేలు నాలుగు వేలు ఇన్సూరెన్స్ ఉండే. ఇప్పుడు ఏమైంది, ట్యాక్స్ తగ్గించారు, ఇన్సూరెన్స్ తొమ్మిది వేలు పదివేలు అయింది సంవత్సరంకి.
ఓకే,
ఏడవుతుంది మళ్ళీ? కట్టలేము కదా అంతా. మూడు వందలు తగ్గించి
సో మరి ఇప్పుడు ఎట్లుంది ప్రస్తుత పరిస్థితి, ఎట్లా ఉంది? గిరాకీ ఏ విధంగా దొరుకుతుంది?
ఫస్ట్ ఉంది తక్కువ, చాలా తగ్గిపోయింది, సగంకి సగం తగ్గిపోయింది.
సగానికి సగం.
వెయ్యి రూపాయలు సంపాదించేది ఐదు వందలు సంపాదిస్తుంది అంతే. ఇక అందులోనే డీజిల్ సరిపోదు, డీజిల్కి పోతే దాంట్లో ఈ స్కూల్ పిల్లలు అంటే ఇల్లు కిరాయి అంటే తినడానికి దానికి కూడా కష్టమవుతుంది.
ఓకే, మరి ఈ ఐదు వందలు సరిపోతుందా జీవనానికి? ఓకే
ఇప్పుడు కిరాయి బండ్ల కంటే చాలా ప్రాబ్లం అది. ఇప్పుడు ఈఎంఐ ఉంటే ఈ నెల కాదు ఇంకొక నెల కట్టుకుంటామని చెప్తాము, రెండు మూడు నెలలు వాళ్ళు ఆగుతారు, దాని తర్వాత గుంజుకుపోతారు. కిరాయిలు అంటే కంపల్సరీ కావాలి వాళ్ళకి, డైలీ డైలీ కిరాయి కావాలి వాళ్ళకి.
ఓకే, ఎంత ఉంటుంది సార్ సిటీలో మీకు ఇప్పుడు ఇల్లు కిరాయి ఎంత ఉంది?
ఉంది చూసి ఉంది, ఇప్పుడు ఐదు వేల నుంచి పదివేల దాకా ఉంది.
ఓకే, అంటే ఐదు వేల నుండి పదివేల వరకు ఉంటే రోజు మినిమం ఒక ఐదు వందలు పడితే దీంట్లోనే డీజిల్, ఇల్లు కిరాయి, చదువు, తినడానికి అన్నిటికీ సరిపోవట్లేదు అంటారు.
అంతా దాంట్లోనే.
సో మరి గవర్నమెంట్ ఏం చేస్తే బాగుండని మీరు అనుకుంటున్నారు?
వేరే ఫ్రీ బస్సు తీసేయాలి మేడం, వేరేది ఏదైనా పెట్టుకున్నాను దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ చాలా అయిపోయింది, బైకులు బైకులు అయిపోయినాయి, ఆటోలు అవి చాలా ఆన్లైన్, అది కూడా కొద్దిగా తగ్గిస్తే బాగుంటుంది.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్.
Function hall. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.